నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. మిత్రులారా, నేను మీ జేకే. ప్రతి ఒక్కరికి మీ అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వారి జై భారత్ మాతాకి. ఈవేళ మీకు ఒక విషయం చెప్పాలి మిత్రులారా, దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, విషయాన్ని అర్థమవుతుంది. ఏపీఎస్ఎస్సి అంటే మీకు అర్థం కాకపోవచ్చు. AP electricity board current bill నిన్నటి వరకు కూడా ఫోన్పేని రద్దు చేసింది. కానీ గత 2 నెలలుగా, గత నెల రోజులుగా కరెంటు బిల్లులు వసూలు కాక తబ్బిబ్బి చెంది ఎట్టకేలకు మళ్ళీ డిజిటల్ పేమెంట్లకి పచ్చ జెండా ఊపింది. రండి బాబు రండి, బాబుల్లారా రండి, ఫోన్పేలు చేయండి, మళ్ళీ మీ కరెంటు బిల్లులు కట్టుకోండి, మీకు మళ్ళీ అవకాశం ఇస్తున్నాం, మీ ఫోన్ బిల్లులు కరెంటు బిల్లులను మీరు లైన్లో నుంచొని గంటల తరబడి ఎండలో నుంచొని బిల్లులు కట్టక్కర్లేదు, రండి బాబు రండి, ఫోన్ పేలు చేయండి, రండి బాబు రండి, ఫోన్ పేలు చేయండి అని చెప్పి మళ్ళా ఫోన్పే చేయమని, డిజిటల్ పేమెంట్లు చేయమని ఏపీ ఎలక్ట్రిసిటీ బోర్డు మళ్ళీ పర్మిషన్ ఇచ్చింది, పచ్చ జెండా ఊపింది. మొన్నటి దాకా మాకు సంబంధం లేదు, ఏ ఫోన్ పేలు మేము గూగుల్ పేలు మీరు చేస్తే మాకు సంబంధం లేదు, మేము సపరేటు, మాది మా కూటమి సపరేటు, మా కింగ్డమ్ సపరేటు, మేము సపరేట్గా మేము ఒక ఇది పెట్టుకున్న వెబ్సైటు, మా వెబ్సైట్ని డౌన్లోడ్ చేసుకొని అక్కడే మీరు పేమెంట్ చేయాలి, లేకపోతే మీ పేమెంట్లు చెల్లవు, అది ఇదని చెప్పిన ఏపీ ఎలక్ట్రిసిటీ బోర్డు మళ్ళీ మాట్లాడకుండా 2 నెలల నుండి సతకలపడి బిల్లులు కట్టక, పెనాల్టీలు కట్టించుకోలేక బిల్లులు కట్టక కట్టల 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 బిల్లులు ఆగిపోతే ఏపీఎస్ఎస్సి ఎలక్ట్రిసిటీ బోర్డు మళ్ళీ ఫోన్పేని బతిమిలాడిందో మరి బామాలిందో గూగుల్ పేని ఇప్పుడు మళ్ళీ వచ్చి డిజిటల్ పేలు చేయండి బాబు అని బతిమిలాడుతూ ప్రజల్ని ఒక కొత్త ఈ ఒక్క ఇండిపెండెన్స్ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కొత్తగా మళ్ళీ ప్రకటించింది. స్వతంత్రంగా మీరు బిల్లులు పే చేయండి, మీరు మీ ఇబ్బంది పడొద్దు, మీరు ఏ విధంగా బిల్లులు పే చేస్తే ఆ విధంగా బిల్లులు పే చేయండి, మా ఎలక్ట్రిసిటీ బోర్డుని మీరు కాపాడండి అని చెప్పి వాళ్ళు తెలియజేశారు. మీరు విలువైన అభిప్రాయాలు ఏమన్నా ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి. సోలార్ కరెంటు కూడా వస్తుందంట, మీరు అది కూడా జాగ్రత్తగా మీరు పెట్టుకోండి. మీటర్లు అయితే తిరుగుతున్నాయేమో, మీటర్లు మార్చేశారు, కానీ బిల్లులు కట్టే వాళ్ళు ఎవరు లేకపోవడంతో బిల్లులు మొత్తం ఆగిపోయినాయి అని ఫోన్పేలో కట్టమని మళ్ళా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు మళ్ళా పాత విద్య తెలియని దేవుడి కంట తెలిసిన దెయ్యం మేలు అనే విధంగా మళ్ళీ పాత విధానానికి వచ్చేసింది. మీరందరూ కూడా విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై భారత్ మాతాకి అని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching our channel, your channel. Thank you.